జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య. కాలంలో యువతకి మంచి భవిష్యత్తు కావాలని, మహిళలకు ఒక మంచి స్ఫూర్తి కావాలని ఈ రాబోయే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ఒక సూపర్ 6 పథకాలతో మన ముందుకు రాబోతా ఉంది. మీరు చూస్తున్నారు, పెన్షన్ 4000 అనగానే ఈరోజు ఆ పెన్షన్ ఇచ్చినటువంటి నందమూరి తారక రామారావు గారు ఈ రాష్ట్రంలో పెన్షన్ ప్రారంభించి దేశంలో ఆదర్శప్రాయమైతే దాన్ని చంద్రబాబు నాయుడు గారు 2000 వరకు తీసుకెళ్తే జగన్ రెడ్డి ఏమన్నాడు? 3000 అని చెప్పి 3 నెలలు ఇచ్చాడు. అది మీ అందరూ గుర్తుపెట్టుకోండి. మన ప్రభుత్వం వస్తుంది. 4000 పెన్షన్ ఆగస్టులో 3 నెలల 1000తో 1000 రూపాయలు పెంచింది కలిపి 7000 పెన్షన్దారులు, అవ్వ తాతలు ఎవరైతే ఈరోజు వృద్ధులు వృద్ధాప్య పెన్షన్కు ఆధారపడినటువంటి వారికి ఆసరాగా నిలవడానికి ముందుకు వస్తున్నాం.
మీ దగ్గరికి వచ్చారు. ఆ వారిని చూడటానికి మీరందరూ ఎంతో అభిమానంతో వచ్చారు. మీ అభిమానం ఆయనకి తెలియచేయవలసిన బాధ్యత మన పైన ఉంది. ఒకసారి తప్పట్లు కొట్టండి, ఏదో చేతులు పైకెత్తండి. బాబు గారిని చూడటానికి, వారు చెప్పే మాటలు వినటానికి నార్త్ నియోజకవర్గం నుంచి, వెస్ట్ నియోజకవర్గం నుంచి వచ్చిన వారందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అరే, బంగారు భవిష్యత్తుకి ఉరి తాడు వేసిన దాంతో సమానం. పిల్లల భవిష్యత్తు ఉరితాడు వేసిన దాంతో సమానం. ఫ్యాన్ గుర్తుకు ఎవరన్నా ఓటు వేద్దాం అనుకుంటే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కూడా ఉరి తాడు వేసిన దాంతో సమానంగా మనం భావించి, తప్పనిసరిగా అందరూ కలిసి మెలిసి, తప్పనిసరిగా అన్ని పార్టీలు కూడా కలిసి ఈ సైకో ప్రభుత్వాన్ని బయటికి పంపాలి, అరాచకమైపోతుంది అని చెప్పి, లేకపోతే అరాచకమవుతుందని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన
పాలన కావాలా, ఒక చీకటి రాజ్యం కావాలా, ఒక రాక్షసుడి రాజ్యం కావాలా, లేకపోతే మీకు ఒక స్వర్ణ యుగం కావాలా, లేకపోతే ఒక చీకటి రాజ్యం రాజయుగం కావాలా అని తేల్చుకోవాల్సింది మీరు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఇంకా ఎన్నెన్నో అరాచకాలను చెప్పుకుంటూ పోతే సమయభావం బాగా పాటించాల్సి ఉంది. ఇంకా అటు ఎస్కోట్ దాకా వెళ్లాల్సి ఉంది నేను. అలాగే నాకు తెలుసు, ఆల్రెడీ కనిపిస్తుంది ఒక్కొక్కళ్ళ ఒక ఆ చైతన్యం ఏదైతే 82లో, ఇప్పుడు 83లో పార్టీ పెట్టారో ఆనాడు ఒకటే మీకు చెప్పేది, ఇవాళ ఆ ఒక రాక్షసుడిని విధ్వంసం చేయడానికి మొత్తం అందరూ ఒక కూటమిగా ఈనాడు కలిశాం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ కూటమి శక్తిని ఎదుర్కొనే శక్తి ప్రపంచం ఎవరికి లేదు, లేదు, లేదు. ఈ కూటమి అన్నది.